ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. వీడియోలు చూస్తున్నందుకు చాలా సంతోషం. అలాగే ఒక లైక్ చేయండి. ఒక లైక్ చేయడం ద్వారా ఈ వీడియో ఇంకా కొంతమందికి వెళ్తుంది. అదే రీతిలో నేను యెరూషలేము వెళ్ళి వచ్చిన వీడియోలు కూడా ఉన్నాయి, అవి కూడా చూడండి, ఆదరించండి. Praise the Lord, hallelujah. ఈ రోజున ప్రకటన గ్రంథంలో నుండి ఫిలదెల్ఫియ సంఘాన్ని గురించి మనం చూడబోతూ ఉన్నాము. ఈ ఫిలదెల్ఫియలో ఉన్న సంఘపు దూతకు ఇలాగ వ్రాయము. ఫిలదెల్ఫియ అంటే అర్థం ఏంటంటే సహోదర ప్రేమ. ఈ సహోదర ప్రేమ అనేది దేవునిలో మనకు కనిపిస్తుంది ఎక్కువగా. యేసయ్య సహోదర ప్రేమ చూపించాడు. సహోదరుడా, ఇదిగో నేను నీ కొరకు నా ప్రాణం ఇస్తున్నాను అన్నాడు. మిమ్మల్ని నేను బానిసలు అని చెప్పకుండా మీరు నా స్నేహితులు అని చెప్తున్నాను అని చెప్పాడు. కాబట్టి యేసయ్య కంటే సహోదరులు ప్రేమించిన వాళ్ళు ఈ లోకంలో ఎవరు లేరు. ఆయన సహోదర ప్రేమ కలిగిన వాడు. హేరోదు రాజు తన తమ్ముడైన ఫిలిప్పుని చంపి ఆయన భార్యని ఉంచుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఆ మాట యోహాను గారు బాప్తీసం ఇస్తున్న యోహాను గారు అడిగాడని యోహాను గారిని తల ఖండించి తీసుకొని వచ్చే పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఈ లోకంలో ఉన్న ప్రేమ కపటమైన ప్రేమ, ఎప్పుడు ఏ విధంగా మారుతుందో తెలియదు. కానీ యేసయ్యలో ఉన్న ప్రేమ శాశ్వతమైన ప్రేమ, సహోదర ప్రేమ. అయితే ఇక్కడ ఈ ఫిలదెల్ఫియ అంటే సహోదర ప్రేమ అని అర్థమయ్యేటట్లుగా తన సహోదరుని కొరకు ఒక కొండ మీద కట్టబడినటువంటి ఒక పట్టణం ఇది. ఆ పట్టణంలో ఉన్నటువంటి సంఘానికి తెలియజేస్తున్న పత్రిక. మన ప్రభు అయిన యేసయ్య ఈ విషయంలో ఏం మాట్లాడుతున్నాడో, ఆ సంఘానికి ఏం తెలియజేస్తున్నాడో మనం జాగ్రత్తగా ఆలకిద్దామా? దావీదు తాళపు చెవి కలిగి ఎవడను వేయకుండా తీయవాడును, ఎవడను తీయకుండా వేయవాడునైనా సత్యస్వరూపేకు పరిశుద్ధుడు చెప్పు సంగతులేమనగా అని ఇక్కడ ఒక అథారిటీ ఆయన ఉపయోగిస్తూ ఉన్నాడు. ఒక దావీదు తాళపు చెవి అని అంటే అర్థం ఏంటంటే దావీదు గారు రాజు, అలాగే యూదులకు రాజు, యేసయ్య పరలోకానికే రాజు. కాబట్టి దావీదు తాళపు చెవి కలిగి అంటే ఆయనకున్నటువంటి అధికారాన్ని ఉపయోగించి ఆయన ఏమైనా చేయగలడు. కానీ దేవుడు అంతకంటే ఎక్కువగా చేయగలిగిన సామర్థ్యత, శక్తి యేసయ్యకి ఉంది. కాబట్టి ఫిలదెల్ఫియకి ఎందుకు ఈ మాట తెలియజేస్తున్నా అంటే, ఈ ఫిలదెల్ఫియలో ఉన్నటువంటి లాకర్స్ లేదా బ్యాంక్ లాకర్స్ లాగా ఈ లాకర్స్ అనేవి ఆ రాజుగారి ద్వారా ఉండేదంట తాళాలు. ఆ తాళాలని ఎవరైనా ఆయన వేస్తే ఇంకెవరు తీసేవాళ్ళు కాదు. ఆయన తీస్తే వేయడానికి ఎవరికి కూడా అధికారం లేదు. అంత అద్భుతమైనటువంటి పరిపాలన జరిగించినాడు. మరి దానికి ఆ ప్రజలందరూ కూడా కట్టుబడి ఉన్నారు. ఆయన కానీ ఒక మాట చెప్పాడంటే అది ఖచ్చితంగా నెరవేర్చాల్సిందే. ఒకవేళ నెరవేరకుండా ఉండే సమస్యే లేదు.
అయితే అంతకంటే శక్తివంతుడైన దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, దావీదు తాళపు చెవి కలిగి ఎవడు వేయకుండా తీయవాడు, ఎవరు తీయకుండా వేయవాడైనా సత్యస్వరూపి అయిన దేవుడు కాదైనా ఆయన సమస్తముకు అధికారి, సమస్తమును నెరవేర్చిన దేవుడు. ఎవడు తీయకుండా వేయవాడునైనా, ఎవరు తీయలేకపోయినా ఆయన తీస్తాడు. ప్రకటన గ్రంథంలో మనం రాబోతున్న దినాల్లో అధ్యాయాల్లో మనం చూస్తాము, 7 ముద్రలు విప్పడానికి భూమి మీద కానీ పరలోకం కానీ పాతాళంలో కానీ ఆ ముద్రలు విప్పడానికి ఎవరికి శక్తి లేదు. కానీ యేసయ్య వాటిని విప్పడానికి అర్హుడు, పరిశుద్ధుడు. ఆయన విప్పడానికి ఆయనకి అర్హత కలిగినటువంటి వాడు. ఆయన 7 ముద్రలను విప్పాడు. అది కూడా అద్భుతమైనటువంటి మెసేజ్. అది రాబోతున్న దినాల్లో మనం ఆలకిద్దాం. కాబట్టి మన ప్రభు అయిన దేవుడు సత్యస్వరూపి, కృప సత్య సంపూర్ణుడు. ఆయన మానవధారిగా ఈ లోకానికి వచ్చాడు, మన మధ్యలో నివసించాడు. ఆయనతోనే సమస్తము కలిగింది, ఆయన లేకుండా ఏది కలగలేదు. కాబట్టి పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని రాత్రింపగళ్ళు గాన ప్రతి గానాలు చేస్తున్నారు దేవదూతలు. నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండి నన్ను, నీ క్రియలను, నువ్వు చేసే పనులను నేను ఎరుగుదును. నువ్వేం చేస్తున్నావో నాకు తెలుసు. నీకున్న శక్తి కొంచెమై ఉన్నది. మనకున్నటువంటి శక్తి కొద్దిగానేనండి. క్రైస్తవులకున్న శక్తి కూడా కొద్దిగానండి. లోక సంబంధమైన వాళ్ళ శక్తి ఎక్కువ, రాజుల శక్తి ఎక్కువ, అధికారుల శక్తి ఎక్కువ, దేవుని బిడ్డల శక్తి తక్కువ. అయినప్పటికీ మనకు అంతకు మంచి గొప్ప దేవుడు మనకున్నాడు, శక్తివంతుడు మనకున్నాడు. ఒక ధైర్యం మన క్రైస్తవులకి ఉంది. నీవు నా వాక్యము గైకొని నా నామమును ఎరగలేదనలేదు. నీవు నా నామము గైకొన్నావు. నీ శక్తి కొద్దిగా అయినప్పటికీ నీ ధైర్యం ఆకాశం అంతా ఉంది. నా వాక్యం కొరకు నువ్వు నిలబడ్డావు, నా వాక్యం కొరకు నువ్వు ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధపడ్డావు. నా నామం నువ్వు ఎరగలేదు, నాకు తెలీదయ్యా, యేసయ్య అంటే నాకు తెలీదు అని నువ్వు అనలేదు. అనేక మంది నీ మీదకి వచ్చినా, అనేక మంది నీ మీద యుద్ధం చేస్తున్నా, అనేక మంది నిన్ను హింసలు పెడుతున్నా, రాజులు నిన్ను బాధ పెడుతున్నా నువ్వు నిలబడ్డావు. ప్రాణం పోయినా పర్లేదని నిలబడ్డావు. నీకున్న శక్తి కొంచెమైనా నీకున్న బలం చాలా ఎక్కువ. నా నామం నిమిత్తం నువ్వు నన్ను ఎరగలేదు అని నువ్వు చెప్పలేదు. ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంది, తీసి ఉన్నాను, తలుపు నీ ఎదుట తీసి ఉన్నాను, దాన్ని ఎవడునూ వేయనేరడు. దేవుడు మన ఎదుట తలుపులు తెరిచి ఉన్నాడు. కాబట్టి ఎవరు అది వేయలేరు. ఆయన తీస్తే ఎవరు వేయలేరు, ఆయన వేస్తే ఎవరు తీయలేరు. ఆనాడు పరలోక పట్టణానికి అనేక మంది వెళ్ళి ప్రభువా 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 అని తలుపు తడుతున్నారు. అప్పుడు యేసయ్య తలుపు వేసున్నాడు.
వేసినప్పుడు ఆయన వాళ్ళు తలుపు తడుతున్నారు. అయ్యా, నీ నామంలో మేము ప్రకటించలేదా? నీ నామంలో అద్భుతాలు చేయలేదా? నీ నామంలో ఆశ్చర్యకార్యాలు చేయలేదా అంటే, అక్రమం చేయవల్లారా, మీరు నా ఎదుట నుండి వెళ్ళిపోండి, మీరు ఎవరో నాకు తెలియదు అన్నాడు. కాబట్టి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, గొప్ప కార్యాలు దేవుడు కోరుకోలేదు. కానీ ఆయన విశ్వాసంలో ఆయన చెప్పిన మాట ప్రకారం మనం నిలబడితే అంతే చాలని యేసయ్య కోరుకుంటున్నాడు. యూదులు కాకే తాము యూదులమని అబద్ధమాడు సాతాను సమాజము వారిని రప్పించెదను. యూదులు కాకుండా మేము యూదులమే అని చెప్పుకుంటున్నారు. నిజమైన దేవుని బిడ్డలు కాకుండా, నిజమైనటువంటి దేవుని విశ్వాసంలో ఉండకుండా. యోహాను సువార్త 6వ అధ్యాయంలో 7వ అధ్యాయంలో మనం చదువుతాం. యూదులు అనేక మంది మేము అబ్రహాం సంతానం, మేము ఎవరికి బానిసలం కాదు అని అంటారు. అప్పుడు యేసయ్య అంటాడు, పాపం చేయ ప్రతివాడు పాపమునకు బానిస, కాబట్టి మీరు స్వతంత్రులని ఎలా చెప్తున్నారు అంటాడు. అప్పటికే వాళ్ళు రోమీయులకి బానిసలుగా ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజలు మేము బానిసలు కాదు అంటారు. కాబట్టి దేవుడు బానిసత్వాన్ని కాదు కానీ బానిసత్వంలోంచి విడుదల చేయాలనుకుంటాడు. ఏ బానిసత్వము? పాపం అనే బానిసత్వం. ఈరోజు పాపం అనే బానిసత్వం కింద మనుషులు ఉండిపోయినారు. కాబట్టి యూదులు అనే పేరుకి మాత్రమే యూదులు కానీ, అలాగే దేవుని వాక్యాన్ని అంగీకరించినటువంటి యూదులు సాతాను సమాజం వారిని రప్పించెదను. వారు వచ్చి నీ పాదముల ఎదుట పడి నమస్కారం చేస్తారు. ఎప్పుడైతే నువ్వు విశ్వాసంలో ఉంటావో, ఖచ్చితంగా దేవునిలో ఉంటావో, దేవుని వైపు నువ్వు ఉంటావో, అనేక మంది నీ పాదాల మీద పడే రోజు ఒక రోజు వస్తుందని దేవుడు చెప్తున్నాడు. నువ్వు దేవుని ఎదుట నిలబడ్డావు, నీకున్న శక్తి కొంచెమైనా దేవుని విశ్వాసంలో నిలబడ్డావు, ప్రాణాలు తెగించావు. కాబట్టి నువ్వు విశ్వాసంలో నిలబడ్డావు కాబట్టి నీ ఎదుట అనేక మంది అవిశ్వాసులు వచ్చి సాగిలు పడతారు. యూదులని చెప్పబడుతున్న వారు యూదులు కాని సమాజం, సాతాను సమాజం వారు వచ్చి నీ పాదాల ఎదుట పడి నమస్కారం చేస్తారని దేవుడు చెప్తున్నాడు. ఇదిగో నేను నిన్ను ప్రేమించితినని తెలుసుకున్నట్లు చేస్తాను. నా యేసయ్య నిన్ను ప్రేమించాను, నేను విశ్వాసంలో ఉన్నాను, నా విశ్వాసం గొప్పదని నువ్వు అనుకున్నావు, దానికి రుజువు నేను ఒక రోజున చేస్తానంటున్నాడు. ఈరోజు నిన్ను ప్రజలు గుర్తించకపోవచ్చు, నీ విశ్వాసాన్ని గుర్తించకపోవచ్చు, నీ పరిచర్య గుర్తించకపోవచ్చు, కానీ దేవుడు తప్పకుండా నీ పరిచర్యను గుర్తించాడు. ఓ చిన్న మంద భయపడకని దేవుడు చెప్పాడు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు నీకు. పెద్ద పెద్ద సంఘాలను చూసి బాధపడాల్సిన అవసరం లేదు నీకు. పెద్ద పెద్ద నాయకులను చూసి బాధపడాల్సిన అవసరం లేదు. ఏంటి నా పరిస్థితి అని అనుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు చేస్తున్న పరిచర్య దేవుడికి ఇష్టం, ఆ సంఘంలో ఉన్న ప్రజలు ఆయనకి ఇష్టం. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటే, నువ్వు వాక్యాన్ని గైకొని వాక్య ప్రకారం నడుస్తూ ఉన్నావు.
నువ్వు ఇష్టానుసారమైనటువంటి ప్రవచనాలు చెప్పట్లేదు, ఇష్టానుసారమైనటువంటి స్వస్థతలు చేయట్లేదు, ఇష్టానుసారమైనటువంటి అడ్వర్టైజ్మెంట్లు ఇప్పించుకోవటం లేదు, ఇష్టానుసారమైనటువంటి ఆలోచన నీకు లేదు. దేవుని మీద నిలబడ్డావు, దేవుని వాక్యం మీద నిలబడ్డావు, వాక్యానుసారంగా నడవాలని ఇష్టపడుతున్నావు. అది ఒక రోజున దేవుడు గమనించాడు, చూశాడు. కాబట్టి నిన్ను నువ్వు వాక్యం మీద ఆధారపడిన వ్యక్తివని దేవుడు తెలుసుకున్నాడు. ఆయన తెలుసుకోవడమే కాకుండా వాక్యము గైకొంటూ భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబో శోధన కాలంలో, రాబోతున్న శోధన కాలంలో ఒక రోజున ఈ భూమి మీద అనేక తెగుళ్ళు రాబోతున్నాయి, అనేక రోగాలు రాబోతున్నాయి, అనేకమైనటువంటి ఇన్ఫెక్షన్లు రాబోతున్నాయి. ఆ సమయంలో ఈరోజు నువ్వు విశ్వాసంలో ఉన్నావు కనుక నీ తల ఎత్తుకునేటట్టు దేవుడు చేసి ఆ రాబోతున్నటువంటి ఆ శోధన కాలంలో నేను నిన్ను తప్పిస్తానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆయన కాపాడే దేవుడు, కునుకని నిద్రపోని దేవుడు. నీ విశ్వాసం ఆ రోజు భయపడుతుంది సోదరా, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. విశ్వాసంలో నువ్వు ఉన్నావు, నిలబడ్డావు, అదే న్యాయం, అదే ధర్మం అని దేవుని వాక్యం మీద ఆధారపడి వాక్యానుసారంగా కట్టుబడుతున్నావు, వాక్యానుసారంగా నీ సంఘాన్ని అభివృద్ధి చేస్తున్నావు. నేను త్వరలో వచ్చుచున్నాను, నేను త్వరగా వచ్చుచున్నాను. ఎవడును నీ కిరీటము, నీకున్నటువంటి కిరీటము నపహరించకుండానట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో. ఎవడు నిన్ను అపహరించకుండా చూసుకో. ఒక రోజున ఏశావు వేటకెళ్ళి అలసిపోయి ఏమి దొరక్క ఆకలితో ఇంటికి తిరిగి వచ్చాడు. అప్పుడు యాకోబు చిక్కుడుకాయలు వంటకం చేసి ఎర్రగా ఎంచుకొని చాలా కమ్మటి కమ్మటి వాసన వస్తూ ఉంది. ఏశావు పరిగెత్తుకుంటా వచ్చాడు. సహోదరుడా, నాకు కొంచెం పెట్టయ్యా, అయ్యా నేను చచ్చిపోయేటట్టుగా ఉన్నాను, నాకు ఆకలేస్తుంది అన్నాడు. అప్పుడు ఆయన అంటాడు, నీ జ్యేష్ఠత్వ హక్కుని నాకు అమ్మేసి నేను ఈ రోజు నుండి నీకు అన్నను, అన్న చచ్చేటట్టున్నా నాకెందుకని చెప్పి తన జ్యేష్ఠత్వ హక్కుని ఈ యాకోబుకి అమ్మేసుకున్నాడు. దేవుని వాక్యం అంటే ఒక్క పూట గుడ్డు కోసం తన జ్యేష్ఠత్వ హక్కుని అమ్ముకున్న ఏశావు లాంటి భ్రష్టుడు, వ్యభిచారి ఈ భూమి మీద ఎవరన్నా ఉన్నారేమో ఒకసారి చూసుకొని విశ్వాసం నుండి తొలగిపోకుండా ఉండున్నట్లుగా నీ కిరీటము, నీకున్నటువంటి విశ్వాసాన్ని నువ్వు దేనికి అమ్ముకోబాక, నీకున్నటువంటి దేవుని పరిచర్యని నువ్వు అమ్ముకోకు. అలాగే ఏదైనా ఉద్యోగం వచ్చిందని చెప్పి పరిచర్య మానకు, పరుగులు దీపాకు. నీకు ఇవ్వబోతున్నటువంటి బహుమానం చాలా గొప్పది. ఎవడను నీ కిరీటమును అపహరించకున్నట్లు నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో.
జయించువాన్ని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా చేస్తాను, అందులో నుండి వాడు ఇక మీదట ఎన్నడూ వెలుపలికి పోడు. మరియు నా దేవుని పేరును పరలోకంలో నా దేవుని యొద్ద నుండి దిగి వచ్చుచున్న నూతనమైన యెరూషలేము, పరలోకం నుండి దిగి వస్తున్న నూతనమైన యెరూషలేమును, నా దేవుని పట్టణము పేరును, నా కొత్త పేరును వాని మీద వ్రాసేదను. ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యకార్యం. కాబట్టి పోరాడు సోదరా, దేవుని కొరకు నిలబడు, విశ్వాసంలో నిలబడు. నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో. ఎవరు మనల్ని పొగడబడలేదు, ఎవరు మనకు అవార్డులు ఇవ్వబడలేదు, ఎవరు మనల్ని తీసుకుపోయి గొప్ప స్థానంలో కూర్చోబెట్టాల్సిన అవసరం లేదు. యేసయ్యకి నీకు ఉన్న సంబంధము, యేసయ్యకి నీకు ఉన్నటువంటి ఆ ప్రేమ, దాన్ని కాపాడుకో. ఆయన ఇచ్చినటువంటి ఆ కిరీటాన్ని, ఆ యొక్క మహిమను, నీకు ఇచ్చిన పరిచర్యని నువ్వు కాపాడుకో. సంఘము ఆత్మతో చెప్పుచున్న మాట చెవిగలిగిన వాడు వినుగాక. కాబట్టి వాక్యం విన్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. మీ కామెంట్ తెలియజేయండి, ఒక లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ బలపరచండి. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. మీ అందరికీ మరొకసారి వందనాలు. Praise the Lord.